ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు కన్యారాశిలో ఉంటాయి. ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. ఈ సంవత్సరం అంతా కూడా మరి కన్యారాశి వాళ్ళకి భాగ్యరాజ్య లాభాల్లో గురువు యొక్క సంచారం ముందుకి వెనక్కి సంచారం అవుతూ ఉంటుంది. సప్తమంలో శని పనులన్నీ ఆలస్యం చేస్తూ ఉంటాడు. రాహు షష్టంలో ఉంటారు. ధైర్యయుక్తమైన బుద్ధిని ప్రదర్శింపజేసే అవకాశాలు ఇస్తూ ఉంటారు. మరి పుణ్యకార్యాలు, ధర్మకార్యాలు, విజ్ఞాన వినోద కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ధర్మకార్యాచరణ ద్వారా సంఘంలో గౌరవ మర్యాదలు పెంచుకుంటారు. ప్రతి పనిలోనూ మే నెల నుండి ధైర్యం పెరుగుతుంది. అయితే ప్రతి పని ఆలస్యం అవుతుంది. తరచుగా కుటుంబానికి ఎక్కువగా సమయం దూరంగా గడపవలసి వస్తూ ఉంటుంది. కొన్నిసార్లు భయం పొందుతారు. రోజువారీ కార్యక్రమాల విషయమై మే నుండి సమయపాలన లేకుండా ప్రవర్తిస్తారు. చికాకు పడతారు. కుటుంబ విషయాలు పరిశీలిస్తే బంధువుల రాకపోకలు అధికమవుతాయి. మీకు మీ కుటుంబ సభ్యులకు ఉన్న ఆలోచనలు సరిగా అమలు చేయలేరు. అయితే ఆనందంగా కాలక్షేపం చేయగలుగుతారు. ఉద్యోగ విషయాలు పరిశీలిస్తే వర్కర్స్తో ప్రాబ్లం పెరుగుతూ ఉంటుంది. అయితే నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వారికి తేలికపాటి ప్రయత్నాల్లోనే కొన్నిసార్లు శుభవార్తలు అందుకునే అవకాశం వస్తుంది. వ్యాపారస్తులకు అన్ని పనులు కూడా సానుకూలంగా సాగుతాయి. లాభాలు తక్కువైనా ప్రశాంతంగా ఉంటారు. మరి ఈ సంవత్సరం మరి రుణ విషయాలు సానుకూలం, పాతవి కొత్తవి కూడా సకాలంలో అందుతూ ఉంటాయి. ఈ రాశి చెందినటువంటి స్త్రీలకు శారీరక శ్రమ ఎక్కువ అవుతుంది. తరచుగా కుటుంబ ఉద్యోగ విషయాల్లో మీకు ఇతరుల నుండి సహాయ సహకారాలు తగ్గుతూ ఉంటాయి. అయినా ధైర్యంగానే జీవనం సాగిస్తారు. సమయపాలన లేకుండా ఉండడం వలన మీరు కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో ప్రతికూలతలు చూస్తారు. గర్భిణీ స్త్రీల విషయంలో ప్రత్యేకంగా కంగారు పడాల్సిన అవసరం లేదు. చక్కటి వైద్య సలహాలు పాటించి ఇబ్బంది లేకుండా జీవితాన్ని గడిపే అవకాశం ఉంది. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎవరి విషయాల్లోనూ కూడా ఎక్కువగా కలగజేసుకోవద్దని చెప్పి సూచిస్తున్నాం. తెలివి ప్రవర్తించి చాలా సమస్యలు పరిష్కరించుకుంటారు. కుటుంబంలో, సంఘంలో మీకు అనుకూల స్థితి చాలా విషయాల్లో ఉంటుంది. కొత్త కొత్త ప్రణాళికలు చాలా విషయాలు చేస్తారు. సక్సెస్ ఎక్కువగా ఉంటుంది. అయితే ప్రతి పని కూడా ఆలస్యం అవుతుంది. హస్తా నక్షత్రం వారికి ప్రత్యేక ఫలితాలు. ప్రయాణాలు వీలైనంత వరకు తగ్గించడం మీకు లాభిస్తుంది. భవిష్యత్ కార్యాచరణ మీద ఎక్కువ దృష్టి సాగిస్తారు. ఆరోగ్య విషయంలో మీరు బహుజాగ్రత్తలు పాటించాలి. ఒంటరి ప్రయాణం, ఒంటరి కాలక్షేపాలు పనికిరావు. కొన్ని సందర్భాల్లో ముఖ్య అంశాలు వదిలి అనవసర కాలక్షేపం చేస్తూ ఉంటారు. చిత్త ఒకటి రెండు పాదాలకి ప్రత్యేక ఫలితాలు. వాహన పనిముట్లు వాడకంలో కొంచెం ప్రత్యేక జాగ్రత్త అవసరం. అలాగే అనుకూల ప్రతికూల విషయాల్లో కూడా మంచి ధైర్యంగా ఉంటారు. మీకు వృత్తి, కుటుంబం విషయాల్లో వర్కర్స్ ప్రాబ్లం తరచుగా ఉంటుంది. ఆర్థిక రుణ వెసులుబాటు అన అవసర సమయాల్లో అందగా చాలా ఒత్తిడికి లోనవుతారు. ఆంజనేయ స్వామివారికి అంటే ఈ రాశి వాళ్ళు శాంతి మార్గంగా ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో శ్రీరామ శరణమమ అని చెప్తూ ప్రదక్షిణాలు చేయడం వలన మంచి జరుగుతుంది. ప్రాతకాలంలో లక్ష్మీనారాయణ పూజ, ఏప్రిల్లో శనికి జపము దానం చేయించడం మంచిది. రామాయణం పారాయణ చేయడం మంచిది. పంచముఖ రుద్రాక్ష ధారణ చేయటం సర్వదా శుభప్రదం. తులారాశి.